ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. పరీక్షిత్ మహారాజు శ్రీ శుకమహర్షికి శ్రీకృష్ణ పరమాత్మ వైకుంఠానికి వెళ్ళిన తర్వాత ఎవరెవరు ఈ పృథ్వీని పరిపాలిస్తారో సవివరంగా చెప్తాడు. నిన్న మనం విన్న కథలో అది సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు. బృహద్రథ వంశంలోని పురంజయుడు రాజు. మంత్రి ఇతడిని చంపి తన పుత్రుడైనటువంటి ప్రద్యోతితుని రాజుగా చేస్తాడు. ఈ మంత్రి యొక్క ఐదుగురు కుమారులతో ప్రద్యోతన వంశం నామంతో నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పృథ్వీ అంతా పరిపాలించబడుతుంది. తర్వాత అతని వంశపురాజులు మూడు వందల సంవత్సరాలు పరిపాలిస్తారు. నందనాభుడు మహాపద్మనాభుడుగా బలంతో పేరొంది క్షత్రియులను నాశనం చేస్తాడు. అతనికి ఎనిమిది మంది పుత్రులు వంద సంవత్సరాలు పరిపాలిస్తారు. చాణక్యుడు అనే పేరుగల కుటిల బ్రాహ్మణుడు ఈ రాజులను నాశనం చేస్తాడు. తర్వాత మౌర్యవంశం పరిపాలిస్తుంది. ఆ వంశంలో చంద్రగుప్తుడు వెలుగొందుతాడు. ఈ వంశం నూట ముప్పై ఏడు సంవత్సరాలు పరిపాలిస్తుంది. తరువాత శుంగవంశం, వీరు నూట పన్నెండు సంవత్సరాలు పరిపాలిస్తారు. ఆ తరువాత అల్పగుణాలు కలిగినటువంటి కణ్వవంశం, వీరిలో సుశర్మ మహానీచుడు. తరువాత అభీరవంశీయులు, యవనరాజులు, గర్ధభీనామరాజులు, తరువాత తురకరాజులు, గరుండరాజులు, మౌనరాజులు, బాహ్లీక వంశజులు పరిపాలిస్తారు. అలాగే పురంజయుడు అనే మగధరాజు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు కాకుండా శూద్రులకు నారాయణుపై భక్తి కలిగేలా చేస్తాడు. నీచులు, మ్లేచ్చులు, సంస్కారం లేనివారు, తేజోహీనులైన రాజులు కేవలం భోగాలు అనుభవిస్తారు. మ్లేచ్ఛరాజులు మిక్కిలి అధర్మపరులై స్త్రీలను, పశువులను, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులను బాధిస్తూ అల్పాయుష్కులై క్రోధత్వంతో సృష్టించుకున్నటువంటి ఉపద్రవాలతో నశిస్తూ ఉంటారు.
ఇక ముందుకు వెళ్దాం. విశ్వోత్పత్తికి బ్రహ్మవు విశ్వము రక్షింపందలచి విష్ణుడవనంగా విశ్వము జరుపను హరుడవు విశ్వాత్మక నీవెయగుచు వెలయుదు కృష్ణ. Sri Madbhagavatam ద్వాదశ స్కంధం రెండవ అధ్యాయం కలి ధర్మ కథనం. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, కాలక్రమేణా ఆ కాల ప్రభావం వల్ల రోజురోజుకి ధర్మము, సత్యము, శౌచము, క్షమ, దయ, ఆయువు, బలము మరియు స్మరణశక్తి నాశనమైపోతాయి. కలియుగంలో ఎవరి వద్ద ధనం ఉంటుందో ఆ పురుషుడే బలవంతుడు, గుణవంతుడు, ఆచారం పాటించేవాడు మరియు బుద్ధిమంతుడిగా పరిగణించబడతాడు. అలాగే ఏ పురుషుడు బలవంతుడో అతడు ధర్మాత్ముడు మరియు న్యాయాన్ని పాటించేవాడు అని పిలువబడతాడు. న్యాయాధీశులకి ధనం ఇవ్వకపోతే న్యాయానికి పరాజయం తప్పదు. ఎక్కువ మాట్లాడేవాడే పండితుడు అనిపించుకుంటాడు. ఎవరు ధనహీనుడో వాడిని ప్రజలు దొంగ మొదలైన పేర్లతో పిలుస్తారు మరియు పాషండులని, కపటులని సాధువులంటారు. ఎవరినైనా స్వీకరిస్తే చాలు వివాహం అనిపించుకుంటుంది మరియు స్నానం చేస్తే చాలు అన్ని శృంగారాలు చేసుకున్నారని భావిస్తారు. కొద్ది దూరంలో ఉన్న జలాశయాన్ని తీర్థం అని తలుస్తారు. ధర్మాన్ని పాటించడం కేవలం యశస్సు కోసమే చేస్తారు. ఈ విధంగా దుష్ట ప్రజలతో భూమండలమంతా వ్యాప్తి చెంది ఉన్నప్పుడు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, మిగతా ప్రజలు ఎవరు బలవంతులో వారే రాజులవుతారు. మరియు లోభులు, నిర్దయులు, బందిపోట్లు మరియు రాజుల ద్వారా స్త్రీలని మరియు ధనాన్ని అపహరిస్తారనే భయంతో ప్రజలు పర్వతాలపైకి, అడవులలోకి వెళ్ళి తలదాచుకుంటారు. మరియు అక్కడ కందమూలాలు, ఫలములు, తేనె, మాంసము, పువ్వులు, ఆకులు, గింజలు ఇవన్నీ తింటూ కడుపు నింపుకుంటారు. అకాలం వల్ల పీడించబడుతున్న ప్రజలు వర్షాలు లేక కష్టాలు పాలవుతారు. అంతేకాకుండా పాలకుల వల్ల విధించబడ్డ పన్నుల వల్ల కూడా ప్రజలకి క్లేశాలు తప్పవు. కలియుగంలో ఇరవది లేక ముప్పది సంవత్సరాల వయసునే పరమ ఆయువుగా పరిగణిస్తారు. కలియుగ దోష ప్రభావం వల్ల శరీరధారులు వదనాలు చిన్నవిగా అయిపోతాయి. అన్నము మరియు ఓషధుల ఉత్పత్తి క్షీణిస్తుంది. వృక్షాలలో కేవలం శమీవృక్షమే ముఖ్యంగా మిగులుతుంది. వర్షాకాలంలో పిడుగులు ఎక్కువగా పడతాయి, కానీ వర్షం తక్కువగా కురుస్తుంది. మనుషులలో చాలామంది ధర్మహీనులవుతారు. ఎప్పుడూ మహాభయంకరమైన ఈ కలియుగం కాలం అంతిమ దశకు చేరుకుంటుందో అప్పుడు సంభల గ్రామంలో శ్రేష్ఠుడైన మహాత్ముడు విష్ణుయశుడు అనే బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణునికి శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంగా ఆవిర్భవిస్తాడు. ఆ కల్కి భగవానుడు అణిమాది ఐశ్వర్యాలతో అలాగే సత్య సంకల్పాది గుణాలతో కూడి పరమ కాంతివంతమైన మరియు అతి శీఘ్రంగా పయనించే దేవదత్తమనే గుర్రంపైన ఎక్కి ఖడ్గధారి అయి భూమిపైన విహరిస్తూ రాజులలాగా వేషాలు వేసుకున్న కోట్లాది బందిపోట్లను సంహరిస్తాడు. ఆ తరువాత అందరూ దుష్టులు వినాశనమైన మీదట వివిధ దేశాలలోని ప్రజలు భగవంతుడి శ్రీ అంగంలో ఉన్నటువంటి చందనాది ద్రవ్యాల సుగంధ వాయువు స్పర్శతో పుణ్యమూర్తులవుతారు. మరియు సత్వగుణమూర్తి వాసుదేవ భగవానుడి హృదయంలో వారి మనస్సు నిలకడగా ఉండటం చేత వారికి సత్సంతానం కలిగి సృష్టి వృద్ధి చెందుతుంది. వీరి శరీరాలు కూడా పెద్ద పెద్దవిగా పెరుగుతాయి. ఈ విధంగా కల్కి అవతారంలో భగవంతుడు దుష్ట సంహారం చేశాక మళ్ళీ సత్యయుగం ప్రారంభం అవుతుంది. ప్రజల సంతానం సత్వగుణ ప్రధానంగా ఉంటుంది. చంద్రుడు, సూర్యుడు మరియు బృహస్పతి ఈ మూడు గ్రహాలు ఒకచోట కలిసి ఉండగా కనిపించిన కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు సత్యయుగము అంటే కృతయుగం మొదలవుతుంది. ఓ పరీక్షిత్ మహారాజా, నీ జన్మ నుంచి నందరాజుల రాజ్యాభిషేక పర్యంతము కలియుగంలో పదిహేను వందల పది సంవత్సరాలు గడుస్తాయి. ఆకాశంలో రాత్రివేళ సప్తఋషులు ఉదయిస్తారు. అప్పుడు వారి మధ్యలో పులహ మరియు కేతు నక్షత్రాలు మొదట కనిపిస్తాయి. ఆ రెండు నక్షత్రాల మధ్యలో ఆ రెండింటి సమానంగా కనిపించే అరుంధతి నక్షత్ర సహితంగా సప్తఋషులు మనుషులకి నూరు సంవత్సరాలు ఒక ప్రత్యేక నక్షత్రంలో ఉంటారు. ఓ రాజా, సప్తఋషులు నీ జన్మ సమయంలో మఖా నక్షత్రంలో ఉన్నారు. మళ్ళీ ఈ సమయంలో ఆ సప్తఋషులు మఖా నక్షత్రంలోనే ఉన్నారు. ఎప్పుడు శ్రీకృష్ణుడు పరమధామానికి వెళ్ళాడో అదే సమయంలో కలియుగం ఈ లోకంలోకి ప్రవేశించింది. ఇప్పుడు ఆ సప్తఋషులు మఖా నక్షత్రంలోనే ఉన్నారు. ఎప్పుడు శ్రీకృష్ణుడు పరమధామానికి వెళ్ళాడో అదే సమయంలో కలియుగం ఈ లోకంలో ప్రవేశించింది. ఇప్పుడు ఆ సప్తఋషులు మఖా నక్షత్రం నుంచి పూర్వాషాఢ నక్షత్రంలోకి పయనిస్తే అప్పుడు నందరాజులతో ఈ కలియుగం వృద్ధి చెందుతుంది. కలియుగం ప్రవేశించి ఒక వెయ్యి దివ్య సంవత్సరాలు గడిచాక మళ్ళీ సత్యయుగం ప్రవేశించగా అప్పుడు మనుషులు మనస్సులు ప్రకాశవంతమవుతాయి. ఓ పరీక్షిత్ మహారాజా, చంద్రవంశపు రాజైన శాంతనుడి తమ్ముడు దేవఋషి మరియు సూర్యవంశజుడైన ఇక్ష్వాకు మహారాజు కులంలో జన్మించిన మరు మహారాజు యోగబల ప్రభావంతో కలాప గ్రామంలో విరాజిల్లుతున్నారు. ఈ ఇద్దరూ కలియుగాంతంలో భగవంతుడి జ్ఞానం పొందివచ్చి ఈ భూమిపైన ఇదివరకటిలాగానే వర్ణాశ్రమ ధర్మాలన్నీ విస్తరింపచేస్తారు. కృతత్రేతా ద్వాపర మరియు కలియుగాలు సంభవిస్తూ ఉండగా వీరు ప్రాణధారుల మధ్య తిరుగుతూ ఉంటారు.
ఇది శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కంధంలో రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి ద్వాదశ స్కంధంలోని మూడవ అధ్యాయం యుగ ధర్మాల వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.